గోల్డ్ లోన్స్ తీసుకునే వారికి అలర్ట్. కేంద్రం సూచనతో ఆర్బీఐ రూల్స్ జారీ చేసింది. దీని తర్వాత తక్షణ ఆర్థిక అవసరాలకు రుణాలు పొందే వారికి ఊరట లభించే అవకాశం ఉంది. కొన్ని ముసాయిదా మార్గదర్శకాలను జారీ చేసింది. బంగారంపై రుణాలు తీసుకునే చిన్న మొత్తాల రుణగ్రహీతలకు ఊరట లభించేలా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ కీలక సూచన చేసింది. ఆర్బీఐ ప్రతిపాదించిన కొన్ని కఠినమైన మార్గదర్శకాల విషయంలో కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ జోక్యం చేసుకుంది. ముఖ్యంగా రెండు లక్షల వరకు రుణాలు తీసుకునే చిన్న రుణగ్రహీతలను ఈ కొత్త నిబంధన నుంచి మినహాయించాలని ఆర్బీఐకి సూచించింది. ఈ ఏడాది ఏప్రిల్ తొమ్మిదిన ఆర్బీఐ పసిడి రుణాలపై కొన్ని ముసాయిదా మార్గదర్శకాలను జారీ చేసింది. అందులో పసిడిని తనఖా పెట్టుకుని ఇచ్చే రుణ విలువ ఆ పసిడి విలువలో డెబ్బై ఐదు పర్సెంట్ కంటే అధికంగా ఉండరాదని పేర్కొంది. అంటే లక్ష విలువైన బంగారానికి డెబ్బై ఐదు వేల రూపాయల కంటే ఎక్కువ రుణం ఇవ్వకూడదని ఆర్బీఐ సూచించింది. అయితే ఈ నిబంధనల వల్ల చిన్న సన్నకారు రైతులకు రుణాలు లభించడం కష్టమవుతుందంటూ తమిళనాడులోని రాజకీయ పార్టీలు, రైతు సంఘాల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ స్వయంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు లేఖ రాసి ఈ విషయంలో జోక్యం చేసుకోవాలని కోరారు. దీంతో చిన్న బంగారు రుణగ్రహీతల అవసరాలపై ప్రభావం పడకుండా కొత్త మార్గదర్శకాలు ఉండాలని ఆర్బీఐకి కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ సూచించింది. అందులో భాగంగానే రెండు లక్షల రూపాయల వరకు రుణాలు తీసుకునే వారికి వాటి నుంచి మినహాయించాలని తెలిపింది. కొత్త మార్గదర్శకాలు క్షేత్రస్థాయిలో అమలు చేసేందుకు సమయం పడుతుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి కొత్త నిబంధనలు అమలు చేయాలని ఆర్బీఐకి ఆర్థిక శాఖ సూచించింది. ప్రతి సంవత్సరం లక్షలాది మంది తక్కువ ఆదాయం లేదా అంతకంటే తక్కువ డబ్బు ఉన్నవారు బంగారం రుణం తీసుకుంటారు. బంగారం రుణ నియమాలను కఠినతరం చేయడం ద్వారా బంగారు రుణం తీసుకునే వ్యక్తులు మళ్లీ అధిక వడ్డీకి వ్యాపారుల వంటి వ్యక్తుల నుంచి రుణం తీసుకోవాల్సి వస్తుందని బ్యాంకర్లు భావిస్తున్నారు. కొత్త మార్గదర్శకాలను ప్రవేశపెట్టడం వెనుక ఆర్బీఐ ఉద్దేశం సరైనదే, కానీ ఇది బంగారు రుణ మార్కెట్పై చెడు ప్రభావాన్ని చూపుతుంది. వినియోగదారులు తమ రుణ అవసరాలను తీర్చుకోవడానికి ఇది సులభమైన మాధ్యమం. రెండు లక్షల వరకు రుణాలు తీసుకునే కస్టమర్లకు ఈ ప్రతిపాదన నిబంధనల నుంచి మినహాయింపు ఇవ్వాలని ఆర్థిక మంత్రిత్వ శాఖ సూచించడం వల్ల కొంత మేలు జరగనుంది. తర్వాత వారు సకాలంలో సులభంగా రుణాలు పొందవచ్చు. అటువంటి రుణగ్రహీతల అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఒక విధానాన్ని రూపొందించాల్సిన అవసరం ఉందని మంత్రిత్వ శాఖ చెబుతోంది. నియమాలు చాలా కఠినంగా ఉంటే మధ్యతరగతి ప్రజల రుణాలు తీసుకోవడంలో సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని మంత్రిత్వ శాఖ విశ్వసిస్తుంది. దీంతో పాటు వారు రుణాన్ని తిరిగి చెల్లించడంలో కూడా ఇబ్బందులు ఎదుర్కోవచ్చు.